అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంటండి ఇన్ని కేకలు వేస్తారు? నాకేమైనా చూడనుకుంటున్నారా ఏంటి? మరీ చిన్న పిల్లవాడిలా మరీ కొంటితనం మీకు ఎక్కువైపోతుంది.
చూడు లక్ష్మి, నేను ఏనాడు నీ దగ్గర చిన్నపిల్లవాడనే కదా.
అబ్బా వదలండి, పిల్లలు చూస్తే ఏమనుకుంటారు చెప్పండి?
ఏమనుకుంటారు? వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది.
రాను రాను మీ కళ్ళని ఎక్కువైపోతుంది, వదలమంటుంటే.
చూడు లక్ష్మి, ఆనాడు తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని అలా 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 వయ్యారంగా నడుచుకుంటూ వస్తే అబ్బబ్బబ్బబ్బబ్బ, ఆ అందమే అందం. ఎదురుగా ఇంత అందమైన భార్యను ఉంచుకొని ఎవరు వదిలిపెడతారు చెప్పు?
మీకే మీరు ఇలానే అంటారు, పిల్లలు చూస్తే అప్పుడు తెలుస్తుంది.
ఓకే డియర్, వెళ్ళి పిల్లల్ని స్కూల్కి పంపించు. ఆ తర్వాత మన పని మనం చేద్దాం.
ఏం చేద్దాం ఏంటి?
ఏం చేస్తానా, ఒక్కసారి అలా వస్తే నీ ఎర్రని పెదవిపై ఒక చిన్న ముద్దిస్తా.
అబ్బా ఆశ, అదేం కుదరదు, వదలమంటుంటే. ఇలాంటి మాయ మాటలు చెప్పి మా ఆడవారిని మురిపించడం మీ మగవారికి అలవాటే కదా. ముందు టిఫిన్ చేద్దురుగాని పదండి.
లేదు, నాకు టిఫిన్ వద్దు, ఏకంగా భోజనమే కావాలి.
శ్రీవారు ఏదో అనుకుంటున్నారు, ముందు టిఫిన్ చేదురు గాని పదండి, భోజనం సంగతి తర్వాత చూద్దురు గాని.
అవును, టిఫిన్ అంటే మన భాషలో ముద్దే కదా.
అందుకే మీకు తొందరపాటు వద్దంటున్నాను. ఏమండోయ్, టిఫిన్ అంటే ఆ టిఫిన్ కాదండి, నేను ఇడ్లీ చేశాను, తిందురు పదండి.
లేదు డియర్, నాకు ఆకలిగా లేదు. నిన్ను ఇలా పట్టుకొని ఉంటే ఎలా ఆకలిస్తుంది చెప్పు?
అబ్బా వదలండి.
ఎలా వదలమంటావు డియర్? ఒక ముద్దిస్తే.
ఆహా ఆహా, వదలండి. అయ్యో ఏమండి, ఏమైంది?
ఏ దగ్గరికి రావాలని నేనే చిన్న జోక్ చేశా అంతే.
పోండి, హాస్యానికి కూడా మీరు నాతోటి జోక్ చేయకూడదు. మీకు రవ్వంత గాయమైనా సరే నా మనసంతా విలవిలాడిపోతుంది.
నీ కోపం పోవాలంటే చిన్న ముద్దిస్తే సరిపోతుంది కదా.
సరే.